ఉమ్మడి గోపాల్ పేట మండల BRS పార్టీ సమావేశం పద్మావతి గార్డెన్లో ఏర్పాటు చేయగా ఈ సమావేశంలో ముఖ్యఅతిథిగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ రాబోవు ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికలో నాయకులు కార్యకర్తలు కసిగా పనిచేసి పార్టీ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన ఒక నెలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల వ్యతిరేకత మొదలైందని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 6 గ్యారంటీలు కావు 420 మోసం హామీలని నిరంజన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వాన్ని నడిపే సమర్థత కాంగ్రెస్ పార్టీకి లేదని ఇచ్చిన హామీలు రైతు బంధు రైతు రుణ మాఫీ ధాన్యం కొనుగోలుపై 500 బోనస్ హామీలు నిలుపుకోలేదని అన్నారు. రైతులకు సాగనీరు కరెంట్ ఇవ్వలేకపోవడం వల్ల రైతులు సాగు చేసిన పంటలను మూగజీవులకు మేతగా వేసే దుస్థితి దాపురించిందని అన్నారు. చివరి యాసంగి పంటకు నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్దని అన్నారు. అభివృద్ధిలో తెలంగాణను ప్రపంచపటంలో నిలిపిన నాయకుడు కేసీఆర్ అని అన్నారు. నాయకుల కార్యకర్తలపై నేను పూర్తి విశ్వాసంతో ఉన్నానని అదే విశ్వాసంతో పనిచేసి ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికలో విజయానికి కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా పార్టీకి ద్రోహం చేసిన వారిని క్షమించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ కొత్తగా అభివృద్ధి చేస్తుందన్న నమ్మకం లేదని మనం మంజూరు చేసిన అభివృద్ధి పనులు కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికలో మెజారిటీ ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం మన అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అంటారు మనకు నష్టం జరిగినా కుక్కలేవో కుక్క బుద్ధి ఏదో తెలిసింది అలా. మనకు కుండను ఇంట్లో పెట్టి బయటికి పోతే ఇంటి కుక్క కాపాల కుక్క అయితే ఆ కుండకు ఇంకో కుక్క రాకుండా కావాలి చేస్తుంది. అది దొంగ కుక్క అయితే ఏం చేస్తుంది అంటే ఈ దొంగ కుక్క లెక్క. అందుకని కుండ కలిగిన కుక్క బుద్ధి తెలిసింది అంటారు పెద్దలు. ఇలా పార్టీకి నష్టమైన ఈ దొంగ కుక్కలు ఎవరు అనేటువంటిది మొత్తం నియోజకవర్గంలో తెలిసిపోయింది. మనం అత్యంత జాగ్రత్తగా ఇక్కడి నుంచి రాజకీయాలు చేసుకుందాం. నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తప్పు అనిపిస్తుందా? గట్టిగా చప్పట్లు కొట్టారేమో. కాక నేను ఇంతకుముందు చెప్పినట్లు అదనంగా వస్తాయనుకున్నాను కదా అని ఆశపడ్డారు. మనిషి ఆశపడడంలో తప్పులేదు, ఏదో ఆశపడ్డారు, భంగపడ్డారు వాళ్ళు. కానీ కొంతమంది కడుపులో